హాయ్ అండి, ఈరోజు నేను మసాలా దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను వచ్చేసి అరకిలో దొండకాయలు అయితే తీసుకున్నాను అనమాట. వీటిని శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఈ దొండకాయలు మనం ఇలా చక్రాలలాగా కోసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని ఈ సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మసాలా వచ్చేసి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అనమాట అండి. ఇప్పుడు ఈ మసాలాని మనం మెత్తగా ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఈ కడాయిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇలా వేసేసిన తర్వాత బాగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసి ఈ దొండకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలన్నమాట అండి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఒకసారి కలుపుతూ ఉండాలన్నమాట అండి, లేదంటే అడుగు పెట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుందామండి. ఈ కరివేపాకు వేసేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకుని మళ్ళీ కాసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలన్నమాట అండి. మరి కాసేపటి తర్వాత చూసారా, మనకి దొండకాయలు అనేవి చాలా బాగా మగ్గిపోయినాయి కదండి. మనకి ఇలాగా గరిటతో కట్ చేసి చూస్తే చాలా ఈజీగా కట్ అయిపోద్ది అనమాట దొండకాయ ముక్క అనేది. ఇప్పుడు మనకి దొండకాయ బాగా ఫ్రై అయిపోయిందని అర్థం అనమాట అండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పసుపు, ఒకవేళ మీకు సాల్ట్ అనేది సరిపోకపోతే కనుక ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. అలాగే ఇప్పుడు మనం మసాలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇప్పుడే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనకి మసాలా అనేది పచ్చివాసన పోయేటంత వరకు కూడా ఇలా కలుపుకోవాలన్నమాట అండి. ఈ విధంగా కలుపుకుంటూ బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫైనల్గా కారం అయితే వేసుకోవాలన్నమాట అండి. కారం వచ్చేసి నేను ఒక అర టేబుల్ స్పూన్ వేసుకున్నాను, మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఎంతో సింపుల్గా అయిపోయింది. అంతే అండి, ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడం అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా యమ్మీగా కూడా ఉంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Bye bye.